కామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందదాసదాసపోషణాయ వాసవాది వినత సత్వరాయ మంగళం వరాయ మంగళం. రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రం. చారుమేఘరూపాయ చందనాదిచర్చిత పానకటకశోభితాయ భూరి మంగళం. భానుమేఘరూపాయ చందనాదిచర్చిత పానకటకశోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికా లలితరత్నకుండలాయ తులసీవనమాలికా జలజఘటకదేహాయ చారుమంగళం చారుమంగళం చారుమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం రామభద్రక్షేత్రమో రామభద్రక్షేత్రం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమ పావన గురువరాయ సర్వమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావగాగనాయ అతుల మంగళం అతుల మంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రము రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము. విమల రూపాయ వివిధ వేద వేదాంతాయ విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తగామితాయ సుభగమంగళం సుముఖ చిత్తగామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం. రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రము, రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము, రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రము, రామభద్రక్షేత్రము రామ రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము, రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము, రామభద్రక్షేత్రము ఇది రామభద్రక్షేత్రము, రామభద్రక్షేత్రము రామభద్రక్షేత్రం ఇది రామభద్రక్షేత్రం, సీతారామభద్రక్షేత్రం, సీతారామభద్రక్షేత్రం, రామభద్రక్షేత్రము.
బ్రహ్మశ్రీ వేదమూర్తులు యనమండ్ర అవధానుల గారి యొక్క శ్రీపాదాల సన్నిధిలో, అలాగే ఎంతో మంది విద్వాంసుల్ని తయారు చేసినటువంటి పెద్దలు కేదారేశ్వర ఘనపాఠి గారి యొక్క సన్నిధిలో, అలాగే చాలా మంది పెద్దలు వేయించేశారు, ఇక్కడికి వచ్చారు. అంతా వేద విద్వన్మూర్తులు. వారందరికీ కూడా సప్రశ్రయంగా పదనమస్కారాలను తెలియజేస్తూ ముందుగా అందరినీ క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఆలస్యంగా వచ్చాను. కానీ ఒక అదృష్టమేమి అని అంటే ఇప్పుడే మాతృప్రసాదాన్ని స్వీకరించి వచ్చాను. ఇక్కడ జగన్మాతృప్రసాదాన్ని స్వీకరిస్తున్నాను. ఇప్పుడే రవిచంద్ర గారు చెప్పారు, చాలా గొప్ప సభ ఇది. తెలంగాణ వేద విద్వత్ ప్రవర్ధక సభా శుభ త్రిమతాచార్య కృపయా జీయా శ్రీ వైదిక ప్రభ అని ఒక శ్లోకాన్ని చదివారు. ఆ శ్లోకాన్ని తొమ్మిదేళ్ల క్రితం నేనే ఈ ప్ర ఈ సభ యొక్క ప్రారంభంలో చెప్పినటువంటి శ్లోకం. ఈ సభారంభంలో సభారంభాన్ని చేసేటప్పుడు నేను కూడా ఉన్నాను. ఈ సభని జగద్గురువైనటువంటి శ్రీ శ్రీ శృంగేరి స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో మా వ్యాసోత్సుల రాధాకృష్ణ వారి పరివారము పెద్దలు చాలా మంది ఉన్నారు. వారంతా కలిసి ఈ సభని ఏర్పాటు చేశారు.
ఈ సభ సుమారు తొమ్మిదేళ్లుగా చాలా విలువలతో కూడి చాలా మంది వేద విద్వాంసులను తయారు చేస్తూ తయారవుతున్నటువంటి వేద విద్వాంసులందరికీ కూడా చక్కటి పరీక్షలను పెట్టి వారిని ఉత్తీర్ణులుగా చేస్తూ సమాజానికి వైదికమైనటువంటి స్థితిని కలిగిస్తోంది, వైదిక ప్రభను కలిగిస్తోంది. అలాంటి ఈ సభ, ఈ సభలో ఇంతమంది వేద విద్వాంసుల యొక్క సమక్షంలో వేద విద్వన్మూర్తులు, వేద విద్యార్థులంతా కూడా వేదాన్ని ధరిస్తూ వేద స్వరూపాలుగా ఉన్నవారే కదా. యావతీర్వై దేవతాః తాః సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేత్ ఏతా ఏవ దేవతాః ప్రీణాతి. ఒక వేదము ఎన్నో మంత్రములతో కూడి ఉంటుంది. సాధారణంగా లోకంలో ఒక మంత్రాన్ని ఉపాసన చేస్తేనే ఆ మంత్రాధిదేవత ప్రసన్నమై అన్ని రకాల శ్రేయస్సులను కలిగిస్తుంది కదా. అలాంటి ఎన్నో వందల వేల లక్షల మంత్రాలకి కొలువైన వేదాన్ని అధ్యయనం చేసిన వారు ఎంత విద్వన్మూర్తి, ఎంత దేవత సర్వదేవతామయుడే ప్రకాశిస్తారో మనకు తెలుసు. అలా ఒక్కొక్క వేద విద్వాంసులు కూడా సకల దేవతా స్వరూపాలలాగా ఉంటారు అని వేదమే చెప్తుంది. ఎప్పుడు వేద వేదమాత లేదా సకల దేవతలు ఆనందిస్తారు అని అంటే గనక వేద విద్వాంసుని గనక నిత్యము అభివందనం చేస్తే సర్వాహ దేవతాహ ప్రీణాతి, దేవతలంతా కూడా ఆనందిస్తారు అని వేదమే చెప్తుంది. అలానే ఇంత వేద విద్వత్ సభలో ఈ ప్రసాదాన్ని, ఈ అనుగ్రహాన్ని, వేదమూర్తుల యొక్క అనుగ్రహాన్ని స్వీకరించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఒక అదృష్టాన్ని, ఎన్నెన్నో సన్మానాలు పొందినప్పటికీ కూడా ఈ సన్మానం చాలా ఆత్మీయంగా అనిపించింది. నేను చెప్పిన పాఠం తక్కువే అయినా, నా దగ్గర చదువుకున్న వాళ్ళు తక్కువే అయినా, నన్ను అభిమానించే శిష్యగణంగా వీరంతా ఉండి నన్ను ఇలాగా ఆ సన్మానానికి కూర్చోబెట్టడం చాలా సంతోషాన్ని, చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. కృతజ్ఞాన్ని ప్రకటిస్తున్నాను. ఇలాంటి సభలో మా దర్శనం శర్మ గారు కానీ, అలాగా మా బ్రాహ్మణ సభ అంటే జగదీష్ శర్మ గారు కానీ, ఈ పెద్దలంతా ఉండడం, ఆత్మీయంగా నన్ను సత్కరించడం, ఆత్మీయంగా నన్ను పలకరించడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంత ఆనందాన్ని సన్మానాన్ని కలిగించినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతాంజలి ఘటిస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరోమారు ధన్యవాదాంజలి సమర్పిస్తూ, నమామ వేదమాతరం వేదేభ్యో వేదదర్శిభ్యో మహర్షిభ్యో నమో నమః.